మేము చెప్పను, మీరు ముందుకు తోసుకుని వెళ్ళిపోతే వీళ్ళతో మాకెందుకు, మేము వెనక్కి అవుతున్నాం తప్ప మేము లేక కాదు, మేము ఉన్నాం. పెద్దోడికి ఉండేది ఒకటే, చిన్నోడికి ఉండేది ఒకటే. అది మీరు అర్థం చేసుకుని నేను విమర్శించట్లేదు. మా డాడీకి నేను చెప్తున్నాను, జనసేన స్ట్రాంగ్గా ఉంది, మీరు దయచేసి అర్థం చేసుకోండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఎవరు జనసేన లేరు లేరు అంటున్నారు. ఉన్నాం, మీరు మాకు ముందు రోజు చెప్పండి, చెప్తే మేము తీసుకొస్తాం, తీసుకురాకపోతే అప్పుడు మీరు మాకు చెప్పండి. మేము ఉండేది మీరు లేదంటే ఎలాగా? అలాగే మీ అనుభవాలు మాకు కావాలి. మరి ఆ రోజు ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు అందరికీ 23, 25 సంవత్సరాలే. మరి అందరూ అదృష్టం బాగుండి అప్పుడు పార్టీ గెలిచి అందరూ ఎమ్మెల్యేలు అయ్యారు. మరి మేము కూడా మీ అనుభవాలు, మీ పార్టీకి మీరు సీనియర్లు అయితే మా పార్టీకి మేము సీనియర్లమే. మీ అనుభవాలు మీ సూచనలు మాకు చెప్పండి, మీరు నడిపించండి, అంతే తప్ప మేము లేము వీళ్ళు చిన్నోళ్ళు ఆ భావన మీరు తీసేసండి. ఇక మీద పెద్దోడికి ఉండేది ఒకటి, చిన్నోడికి ఉండేది ఒకటి, ఒకే ఒకటి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ కూటమి ప్రభుత్వం ఇది ఎలాగుందంటే కోడిని చూపించి మాకు కోడిని కోసుకొని మీరు తినేస్తున్నారు, కోడి ఎక్కడ మాకేస్తున్నారు. ఎక్కడా కూడా ఇది మీరు చేస్తున్నారు. దయచేసి ఇది మార్చుకోండి. దయచేసి మీ అందరికీ నేను చెప్తున్నాను, తప్పుగా నన్ను అర్థం చేసుకోకండి. నీటి సంఘాలు ఇప్పుడు జరుగుతున్నాయి, జనసేన వాళ్ళు కూడా మీరు ఇంక్లూడ్ చేయండి. పదవి అనేది ఇస్తేనే ఆ నాయకుడు అవుతారు, పదవి లేకుండా మనం ఎలా నాయకులు అవుతాము? అది ఉండాలి కదా. సో దయచేసి నేను తప్పుగా అనట్లేదు, దీన్ని తప్పుగా తీసుకుంటే మీకు నేను ఎమ్మెల్యే గారు తెలియదు, ఆయనకి నేను తెలియపరుస్తున్నాను. ఆయన చాలా మంచివాడు కాబట్టి నిజం చెప్పాలి, ఆయనంత వ్యక్తి నేను ఇంతవరకు చూడలేదు. ఆయన చూశాను కాబట్టి మేము కూడా ఆయన సపోర్ట్ చేశాము. మనందరి కూటమి, కూటమి అంటే జనసేన, టీడీపీ, బీజేపీ. 99 కొట్టి ఒకటి కొట్టకపోతే సెంచరీ అవ్వదు. ఆ ఒకటి మమ్మల్ని అనుకోండి, ఒకటి కొడితేనే వాల్యూ సెంచరీకి, అది మీరు అనుకోండి. సెంచరీ చేయాలంటే ఒకటి కావాలి, ఆ ఒకటే మేము. మీరు 99 ఉండొచ్చు, మేము కాదనలేదు. సో అందుకనే ఆయన కేవలం మేము ఎందుకు తగ్గుతున్నంటే కేవలం జయకృష్ణ గారి ముఖం చూసే మీరు ఇంక్లూడ్ చేయండి, జనసేనని మీరు ముందు పెట్టండి, మీ అనుభవాలు మీ సూచనలు మాకు చెప్పండి. ప్రతి దాంట్లో కూడా జనసేన ఉండాలి. మీరు మమ్మల్ని నాయకులు తయారు చేస్తే మేము నాయకులు అవుతాం, మీరు కార్యకర్తలు చూస్తే మేము కార్యకర్తలుగానే ఉంటాం. దయచేసి మీరు అర్థం చేసుకుని మమ్మల్ని కూడా ఏది వచ్చినా సరే సగం మీరు సగం మేము చేసేటట్టు మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలని నా యొక్క భావన. అది ఇది నా ఒక్కడిదే కాదు, జన సైనికుల యొక్క ఇబ్బందులు మీకు నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్నారు, ఈరోజు అందరూ ఉన్నారు కాబట్టి అందరూ తెలియాలని మీకు నేను తెలియపరుస్తున్నాను. ప్రతి గ్రామంలో జనసేన ఉంది. ఈరోజు జనసేన లేకపోతే ఇక్కడ ఎలాగా మనం 16,000 ఓట్లు మెజార్టీతో గెలుస్తాం? ఆయన అదృష్టం కొద్దీ 2 సార్లు మీరే ఓడించారు, మీ టీడీపీ వాళ్ళే, మేము కాదు. ఈసారి జనసేన దయ వల్ల ఆయన ఈరోజు ఎంత మీ ఆపోజిట్ టీం ఇబ్బంది పెట్టినా ఆయన గెలిచారు. అది జనసేన వల్ల.
అలాగని మీ ఒక్కరు ఓట్లేసి గెలలేదు. మీ యొక్క అనుభవాలు, మీకుండేటువంటి ఓటు బ్యాంక్ బట్టి ఈరోజు జయకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యారు. నేను కాదని అనలేదు. ఆయన అందుకే అందరినీ మీరు కలుపుకొని వెళ్ళండి. ఈ రోజు అయిపోయింది కాదు, రేపు ఇంకొకటి ఉంది. మనం 10 ఏళ్ళు ఎలాగైనా కలిసి ఉంటాం. ఈ రోజు ఏదో మనం గెలుస్తాం అయిపోయిందిరా తుడుచుకున్నట్టు అవదు. 10 సంవత్సరాలు జనసేన, టీడీపీ, బీజేపీ కలిసే ఉంటుంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మనందరం కలిసి వెళ్దాము. మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయాలి. అందరం కలుసుకుంటూ ఎటువంటి రాగద్వేషాలు పోకుండా అందరం కలిసిమెలిసి ఒక అన్నదమ్ముల్లాగా అందరం కలిసి వెళ్దామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.